దళితులంటే ముందు నుంచి Chandrababu కు చిన్న చూపే అని మంత్రి కాకాని Govardhan హాట్ కామెంట్స్ చేశారు. అంబేద్కర్ విగ్రహం ఏర్పాటుపై బాబు ఇచ్చిన హామీ అమలు చేయలేదని విమర్శించారు. కానీ సీఎం జగన్ ఇచ్చిన హామీ ప్రకారం విగ్రహం ఏర్పాటు చేశారన్నారు. విజయవాడ స్వరాజ్ మైదానంలో నిర్మించే అంబేద్కర్ విగ్రహాన్ని సీఎం ఆవిష్కరిస్తారని వెల్లడించారు. ఈ ప్రాంతాన్ని పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తామన్నారు. జిల్లాలోని అంబేద్కర్ విగ్రహాలన్నింటినీ సుందరంగా తీర్చిదిద్దుతామని తెలిపారు.
అందరికీ తెలిసినటువంటి విషయం, విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదాన్లో ఈ నెల 19వ తేదీన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మహనీయుడు బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఆవిష్కరించేటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి సంబంధించి విస్తృతమైనటువంటి, ఎందుకంటే ఈ సమాజంలో బిఆర్ అంబేద్కర్ గారి సేవలో ఎన్నటికీ మరిచిపోలేము, ఎప్పటికీ గుర్తుండేటటువంటి వ్యక్తి, ఎప్పటికప్పుడు ఈ సమాజాన్ని చైతన్యపరచడంలో అంబేద్కరిజం కానీ ఆయన రచించినటువంటి రాజ్యాంగం కానీ కులాలకి మతాలకి అతీతంగా ఈ దేశ పౌరుడు ప్రతి ఒక్కడు కూడా ఆచరిస్తున్నటువంటి నేపథ్యం, అనుసరిస్తున్నటువంటి నేపథ్యం. కాబట్టి అటువంటి మహనీయుడికి సముచితమైనటువంటి స్థానం సమాజంలో ఇవ్వాలి అన్నటువంటి ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ నడిబొడ్డున స్వరాజ్ మైదాన్లో ఆ విగ్రహానికి సంబంధించి ఏర్పాటుకి స్థలాన్ని కేటాయించి దానిని ఒక టూరిస్ట్ స్పాట్గా, విహారయాత్రకు ఎవరన్నా రావాలన్నా సరే కేంద్ర బిందువుగా ఈరోజు ఆ ప్రాంతాన్ని.